ఎలా ఉన్నారు లక్కీ లక్ష్మి?
హాయ్ అండి.
రండి.
అదృష్టలక్ష్మి, welcome.
మా ఇంటికి రావడం.
మీరు మీరే కొన్న మీరే తను పని చేయకపోతే మీరు వేస్తారని చెప్పారు.
అవునవును.
ఇక్కడ ఉంది, అక్కడ.
ఆ! సరే రండి.
Welcome Adrishtalakshmi.
Thank you, thank you. Nice.
కూర్చోండి.
Okay. Hi Geetha.
నమస్తే అండి.
నమస్తే. మా లక్కీ లక్ష్మి ఇంటికి నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. విడిగా బయట బయట కలవటం వేరు.
నిజం.
మా ఇంటికి వచ్చి ఇంత చాలా సర్ప్రైజ్ ఇచ్చారండి మాకు.
అవును. అవును. మీరు కూడా చాలా గ్రూప్స్లో ఉండే ఉండుంటారు కదా, మీకు ఎప్పుడైనా బహుమతి పొందంగానే ఇట్లా ఏ గ్రూప్ వాళ్ళైనా వచ్చి మీకు బహుమతి అందజేశారా?
అవునండి. అస్సలు లేదండి. ఇదే ఫస్ట్ టైము. చాలా యాంగ్జైటీ, చాలా హ్యాపీగా ఉందండి.
సంతోషంతో కూడుకున్న కంగారు అనమాట.
ఆ!
సో స్త్రీ హస్తిన మహిళా మండలిలో మీరు ఆడి బహుమతిని గెలుచుకున్నందుకు, మీరు విన్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఎక్కడున్నామంటే మల్కాజ్గిరికి వచ్చాము. అందున మన మల్- మన లక్కీ లక్ష్మిని కలుసుకోవడానికి, నేను కలుసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా లక్ష్మిని కూడా అడిగేద్దాం.
నాకింకా ఇంకా మీకంటే వంద రెట్లు హ్యాపీగా ఉందండి నాకు.
చాలా సంతోషం. అలాగే మన స్త్రీ హస్తిన మహిళా మండలిలో మరింత మంది మహిళలని ఆ, జాయిన్ చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్లో మీరందరూ పార్టిసిపేట్ చేస్తూ మీరు ఆనందపడి నన్ను కూడా ఆనందింపజేస్తారని మనసారా కోరుకుంటూ, చూశారు కదా మా లక్కీ లక్ష్మి కోసం తను గెలుచుకున్న చీర, అలాగే తను గెలుచుకున్న వన్ గ్రామ్ సిల్వర్ అన్నీ కూడా అందజేయడానికి మన టోటల్గా పసుపు కుంకుమ ఇచ్చి మరి తనకి ఈ బహుమతిని అందజేస్తున్నాం. సాంప్రదాయం అంటేనే స్త్రీ హస్తిన మహిళా మండలి, స్త్రీ హస్తిన మహిళా మండలి అంటేనే సాంప్రదాయం.
సాంప్రదాయం.
సో గీత, ఇలాంటి చక్కగా బహుమతులు, మీరు మరిన్ని బహుమతులు గెలుచుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మీకు మా సాంప్రదాయ బహుమతి. హ్యాపీగా.
ఓహ్!
ఆహా నారీ చీర కట్టు మా గీతా కృష్ణ వాళ్ళ చీరలో మీరు చాలా అందంగా ఉన్నారండి.
Thank you అండి.
స్త్రీ హస్తిన మహిళా మండలి తంబోలా కార్యక్రమంలో విజయవంతంగా విజయోస్తు అని చెప్పి రోజు కూడా నేను పెడుతూ ఉంటాను. విన్ అయిన మా గీత ఇంటికి ఈరోజు రావడం జరిగింది. మా లక్కీ లక్ష్మికి సాంప్రదాయంగా గెలుపొందిన చీర మరియు ఆ, వెండి కాయిన్ని అందివ్వడం నాకు చాలా సంతృప్తిని అనిపించింది. అలాగే ఈరోజు వీరు కట్టుకున్న చీర గీతాకృష్ణ వారిదండి. వీరి బ్రాంచెస్ కొత్తపేట, దిల్సుఖ్నగర్, కూకట్పల్లిలో ఉన్నాయి. ఇలా అలాగే మీకు ఈరోజు ఈ శారీ ఎంత కంఫర్ట్గా ఉంది ఏంటి అనేది కూడా వివరించండి. అంతేకాకుండా మీరు షాపింగ్ చేయాలండి మా గీతాకృష్ణలో.
గీతాకృష్ణ నుంచి ఈ శారీ గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి షాపింగ్ మొత్తము గీతాకృష్ణ సిల్క్స్లోనే చేస్తాను.